నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పిఠాపురం నియోజకవర్గం శ్రీ ఉమా కుక్కుటేశ్వర క్షేత్రంలో తలెత్తిన బ్రాహ్మణుల వివాదంపై సానుకూలంగా సమస్యను కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి మరియు ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం పెద్దలు చర్చించిన అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు.
శ్రీ కుక్కుటేశ్వర స్వామి క్షేత్రంలో, ఈ పాదగయ క్షేత్రంలో నిన్న స్వామివారి యొక్క కార్యక్రమాలకి, అభిషేకాలకి, కుంకుమ పూజలకి, ఇతర ఇతర కార్యక్రమాలకి విఘాతం కలిగిందని, స్వామివారి యొక్క పూజాధికారులకు సంబంధించి ఆలయ అర్చకులు ఈ కార్యక్రమాల నిర్వహణ అడ్డుకున్నారని అర్చకులుగా కొంత మీడియాలో కొన్ని ముద్రణ పత్రికల్లో వచ్చింది. అది పూర్తిగా అవాస్తవం. అదేవిధంగా స్వామివారికి సంబంధించి ఏ కార్యక్రమాలకు కూడా నిర్వహణకి నాలుగు వంతు దారులకు సంబంధించి పదహారు మంది అర్చకులు నిరంతరం స్వామివారి సేవలు ఇక్కడ ఉంటారు. వారందరూ కూడా వేకుజాము నుంచి ఆలయం ఉదయం ఐదున్నర గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు నిరంతరంగా స్వామివారి సేవలు. అది చంద్రగ్రహణమైన సూర్యగ్రహణమైన కట్టని ఆలయంగా ఈ ఆలయంలో నిరంతరం ప్రతీదీ కూడా వాళ్ళు తరతరాలుగా స్వామివారి సేవలో ఉన్నారు. అటువంటి ఈ అంతరాలయం స్వామివారికి అర్చకుల ద్వారా ఏం జరగలేదు. ఓన్లీ ఇక్కడ గ్రామ పురోహిత వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామంలో కూడా ఒక కుటుంబానికి ఒక పురోహితులు ఉంటారు. అలాగే కూడా గ్రామానికి ఒక పురోహితులు ఉంటారు. వాళ్ళ శుభాశుభాలు ఏ ఏ కుటుంబీకులు నిర్వహించుకోవాల్సి వచ్చినప్పటికీ వాళ్ళ సలహా మేరకు ఈ ఆలయానికి వచ్చి యజమాని ద్వారా ఆ పితృ కార్యక్రమాలు కానీ ఇతర కార్యక్రమాలు కానీ నిర్వహణ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఇది స్మార్తాగం పద్ధతిలో నిర్వహించే ఈ ఆలయంలో మిగిలిన కార్యక్రమాలు అంటే ఆగమ స్మార్త ఇతర ఆగమ సంబంధించిన వారు ఈ కార్యక్రమాలను కూడా చేసుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ పితృ కార్యక్రమాలు గయాసుర పాదాలు ఉన్న ఈ పవిత్ర పుష్కరంలో పిండ ప్రదానం చేయడం అనేది ఇక్కడ పరిపాటిగా వస్తుంది. ఆ కార్యక్రమాల నిర్వహణలో స్మార్తాగమం వాళ్ళందరూ కూడా ఆలయ ప్రాంగణంలో చేసుకోవడం, మిగిలిన వాళ్ళందరూ కూడా మన కోనేరు పుష్కరిణి గట్టును చేసుకోవడం అనేది ఎప్పటి నుంచో వస్తుంది. ఇది అయితే వీటికి సంబంధించి ఆగమానికి సంబంధించి మాకు కూడా లోపల చేసుకోవాలని ఈ స్మార్తేతరులు కూడా అడగడం జరుగుతుంది. ఇది మతపరమైన సున్నితమైన అంశం. ఈ అంశానికి సంబంధించి ప్రజాప్రతినిధులు, ఆలయ అర్చకులు, ఈ పెద్ద ఈ మతానికి సంబంధించి ఆగమ శాస్త్ర సలహాదారుల మేరకు తీసుకున్నప్పటికీ దీనికి శాశ్వత పరిష్కారం దిశగా స్థానిక శాసనసభ్యులు గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళ కూడా ఇది ఆగస్టులో వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఇక్కడ మిగిలిన ఆగమానికి సంబంధించిన పండితులతో వాళ్ళందరికీ కూడా వాళ్ళు నోటీసులు ఇవ్వడం కూడా చాతాద్రి వైష్ణవం చేసుకున్నారు. దీనందరికీ శాశ్వత పరిష్కారం.
ఆ విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చిన, లేక సిబ్బందిగా ఉండేటువంటి వారికి దృష్టికి తీసుకొచ్చిన, లేదు కార్యనిర్వహణాధికారి వారి యొక్క సమక్షంలో తీసుకొచ్చిన దాని తదుపరి నిర్ణయం వారు తీసుకుని పూర్తి కార్యాచరణ జరిగే విధంగా శాశ్వత పరిష్కారం కోసం చూస్తారు. కానీ కేవలం కొంతమంది వ్యక్తులు, అసాంఘికమైనటువంటి వ్యక్తులు ఇతరత్రా ఉన్నటువంటి వారిని ప్రేరేపించడం కోసమే ఇక్కడ ఆలయ యొక్క ప్రతిష్టను భంగం కలిగించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు అని మేము భావిస్తున్నాము. వంశపారంపర్య అర్చకులైనటువంటి మేము అందరం కూడా ఈ రోజున ప్రొద్దుట నుంచి మేము మరియు సిబ్బంది పండితులు కూడా పూర్తిగా అన్ని కార్యక్రమాల్ని బాగా నిర్వర్తించడం జరిగింది. ఎవరో కొద్దిమంది సంఘం వారు దీన్ని వ్యతిరేకించినప్పటికీ వారికి, పురోహిత సంఘం వారికి వారికి ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలే తప్ప మాకు ఇందులో అర్చకత్వంలో ఉన్నటువంటి విషయాలు ఏమీ ఉండవు. పూర్తి శాశ్వతమైనటువంటి ప్రణాళికల కోసం ఆలోచించేటువంటి దేవాదాయ ధర్మదాయ శాఖ అధికార రీత్యా ఉన్నటువంటి సహాయ కమిషనర్ వారు ఇక్కడ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు శాశ్వతమైనటువంటి పరిష్కారం కోసం ఆలోచిస్తున్నప్పుడు కొద్ది కాలం పాటు కొంచెం ఇబ్బందులు అనేటువంటి సహజము. అది ఏమైనా వారు శాంతి రూపంలోనూ ఒక ఒక పేపర్ రీత్యా వారికి వారి విన్నపాన్ని విన్నవిస్తే దాన్ని పరిష్కారం చేస్తారు. కానీ ఇతరత్రా ఉన్నటువంటి
త్రిగయా క్షేత్రాలలో పాదగయా క్షేత్రంగా ఖ్యాతిగాంచినటువంటి ఈ క్షేత్రంలో సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి భక్తులకి ఇక్కడ ఉన్నటువంటి పురోహితులు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సుమారుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామ పురోహితులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ కార్యక్రమాలు ఇక్కడ చేసుకుంటూ దేవస్థానం పెట్టినటువంటి టికెట్ తీసుకుని వాళ్ళ కార్యక్రమాలు చక్కబెట్టుకోవడం అనేది పూర్వకాలం నుంచి అనాదిగా వస్తున్నటువంటి ఇక్కడ ఆచారం. అయితే ఒక రెండు రోజుల నుంచి, చాలా రోజుల నుంచి ఉన్నటువంటి సమస్య వాళ్ళు నీరుగార్చుకుని ఆ సమస్యని పరిష్కారం చేసుకోలేక వాళ్ళు ఈ చాతాది వైష్ణవులు పురోహితులు మధ్య ఉన్నటువంటి విభేదాలను దేవస్థానం అర్చకులు పురోహితులు దేవస్థానం స్టాఫ్ మాకు సహకారం చేయటం లేదు, వాళ్ళు సహకారంతోనే వాళ్ళు లోపలికి వచ్చి కార్యక్రమాలు చేసుకుంటున్నారు. మా సమస్య పరిష్కారం దేవస్థానం వాళ్ళు అర్చకులే చూపాలి అనేటువంటి ఒక గొడవని, వాదనని శ్రీ ఉమా కుక్కుటేశ్వర పురోహిత సంఘం సభ్యులు తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఎటువంటి ముందస్తు సలహాలు కానీ ఏమీ చెప్పకుండా అప్పటికప్పుడే వాళ్ళ నిర్ణయం తీసుకుని పూజల మధ్యలోనే ఆపివే.